నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్, విజయ శారీస్ అనగానే మనకి స్పెషల్ ఎగ్జిబిషన్స్ గుర్తుకొస్తాయండి. అలాగే డిజైనర్ బ్లౌజులు కూడా. వారి దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ, అలాగే డిజైన్స్, కలర్స్ ఇలాంటివి మనకి ఇంకెక్కడా కూడా మనకి దొరకవండి. అందుకే విజయ శారీస్ వారి ఎగ్జిబిషన్ అంటే మన సబ్స్క్రైబర్లు పోటెత్తుతారనే చెప్పచ్చు. మీరు నమ్ముతారా, ఇలాంటి ఎగ్జిబిషన్స్ జరిగినప్పుడు 20,000, 30,000, 40,000 రూపాయల పైగా ఖరీదు చేసే బ్లౌజులు కొంటూ ఉంటారటండి. విజయ్ గారు ఆశ్చర్యపోతారట, చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ టాపిక్ అంతా ఎందుకు అనంటే, గుంటూరుకు వస్తున్నారు విజయ శారీస్ వారు ఈ నెల 4, 5 తేదీలలో. Venue Suryadevara function hall, Guntur ring road. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. విజయ శారీస్ వారు బ్లౌజెస్ అంటే రెడీమేడ్ బ్లౌజెస్ నుంచి పీసెస్ నుంచి అసలు ఆ కలెక్షన్ అయితే చూపు తిప్పుకోలేమండి. ఆల్రెడీ ఇంతకుముందు గుంటూరులో ఒకసారి ఎగ్జిబిషన్ కండక్ట్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి ఇంకా కొత్త కలెక్షన్ తోటి మీ ముందుకు వస్తున్నారు. అంతేకాదు, పట్టు నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు కూడా ఆల్ వెరైటీ శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్ అనగానే తను చాలా స్పెషల్ కలెక్షన్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అటువంటి కలెక్షన్ తోటి మీ గుంటూరుకు వస్తున్నారు ఈ నెల 4, 5 తేదీల్లో స్పెషల్ ఎగ్జిబిషన్ పేరిట. మరొకసారి వెన్యూ చెప్తున్నాను, Suryadevara function hall, Guntur ring road. Don't miss.